Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 370 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹370 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే పలికాయి. ₹270 to ₹360 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కోలార్ టాప్ రేట్. ఇక ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.